Sunrisers Hyderabad captain Pat Cummins ఈసారి తన ఒక కెప్టెన్ సారథ్యంలో మంచి విజయాన్ని ఎస్ఆర్హెచ్ జట్టుకు ఓపెనింగ్గా ఇచ్చాడు. అంటే బోణి కొట్టించాడు అనమాట ఆ జట్టు గెలుపుతో. అయితే ఇక ఆటగాళ్లకు పూర్తి స్థాయి స్వేచ్ఛ ఇచ్చాడని చెప్పచ్చు. ఇక ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో ఇషాన్ కిషన్ 47 బంతుల్లో 11 ఫోర్లు 6 సిక్స్లతో 106 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచి అజేయ శతకంతో చెలరేగాడు. అయితే ఐపీఎల్ చరిత్రలో సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున శతకం సాధించిన తొలి భారత ఆటగాడిగా నిలిచాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున అరంగేట్ర మ్యాచ్లోనే ఇషాన్ ఈ కుమ్మేస్తాడు, ఈ ఫీట్ సాధించాడు. అయితే ఐపీఎల్లోనూ అతనికి ఇదే తొలి సెంచరీ. ఇక మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ చాలా షాకింగ్ విషయాలు అయితే చెప్పడం జరిగింది. అసలు ఇంతకీ ఇషాన్ కిషన్ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. జట్టు నా పైన పూర్తి స్థాయి నమ్మకం ఉంచింది. మ్యాచ్లో ఆ నమ్మకానికి తగ్గ ప్రతిఫలం దక్కడం ఆనందంగా అనిపించింది. నా వంతు నేను రాణించాలనుకున్నాను. కెప్టెన్ కమిన్స్ మా అందరికీ పూర్తి స్థాయి స్వేచ్ఛనివ్వడంతో పాటు ఆత్మవిశ్వాసాన్ని కూడా ఇచ్చారు. సెంచరీ చేసినా డకౌట్ అయినా పర్వాలేదని మాకు ముందే చెప్పాడు. మా టీం మేనేజ్మెంట్కు hats off. Abhishek Sharma, Travis Head దూకుడైన ఆరంభంతో మంచి ప్లాట్ఫామ్ సెట్ చేశారు. ఇక పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగానే ఉంది. రాజస్థాన్ బౌలర్లు చాలా మెరుగ్గా చేశారు. మేము సరైన లైన్ అండ్ లెంత్లో బౌలింగ్ చేస్తే సరిపోతుంది అని మాకు అనిపించింది. అందుకే అదే విషయాన్ని మేము అక్కడ పాటించాం. ఇక ఈరోజు నా ఈ సెంచరీ ఖచ్చితంగా మాకు జట్టు కెప్టెన్ అయిన పాట్ కమిన్స్కే నేను అంకితం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే తన ప్రోత్సాహం కనుక లేకపోతే బహుశా నేను ఈరోజు అది సాధించేవాడిని కాదేమో అంటూ పేర్కొన్నాడు.